హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది నాగులుప్పలపాడు బ్రహ్మంగారి ఆరాధన అరవై ఒకటవ వార్షికోత్సవం చివరి రోజు రథోత్సవం జరుగుతూ ఉంది. రథోత్సవం మొదలుపెట్టబోయేటప్పుడు ఇక్కడ గుడి ముందు అయితే ఈ విధంగా జరిగింది. రథోత్సవం అయితే ప్రారంభమయ్యి గ్రామంలో రథోత్సవం పూర్తి చేసుకునేటప్పటికి ఈ పిల్లల ఉత్సాహము, పిల్లల డ్యాన్సులు ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న వీడియో అయితే నేను చేశాను. ఆ చిన్న వీడియోలో పిల్లల ఆనందము, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చాలా చక్కగా ముచ్చటగా అయితే డ్యాన్సులు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆనందం ఏంటో చూద్దాము. చాలా బాగా అయితే ఉంది వాళ్ళ ఉత్సాహం కూడా. రథం అయితే కనిపిస్తూ ఉంది. ఆ రథం ఊరేగింపులో వారు చేసిన విధానము, వారు చేసిన అల్లరి, వారు చేసే ఉత్సాహము, వాళ్ళు కొంతమంది కోలాట బృందం కూడా కలిసి అయితే డ్యాన్సులు అయితే చేశారు. అది ఏ విధంగా ఉంది, ఎట్లా చేశారు అనేది నేను ఒక చిన్న వీడియో రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. స్వామివారి ఊరేగింపు రథోత్సవం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఇలా కొన్ని తరాల పాటు మేము చేసుకుంటామని అయితే వాళ్ళు దృఢ నిశ్చయంతో అయితే ఉన్నారు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో. వీడియోలోకి వెళ్దాము.